Welcome back to our channel Satya Explores. ఇవాళ అయితే మనం మన పొలం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడికి మన చాలా రోజులు అవుతుంది మన పొలం దగ్గరికి అయితే రాక. అండ్ ఈరోజు ఫెస్టివల్ కాబట్టి, ఉగాది ఫెస్టివల్ కాబట్టి మన పొలం దగ్గర ఈరోజు అయితే ఉగాది పచ్చడి అయితే చేసుకుంటున్నాం. మనం ఏ విధంగా చేసుకుంటున్నా అనేది నేనైతే వీడియోలో చూపిస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. పైన ఇట్లా రైట్ లైన్ చూపిస్తా. వేప చెట్టుకు పూత అనేది కేవలం ఉగాది టైంలోనే వస్తుందన్నమాట. ఏ చెట్టు అయినా కూడా మనకు ఇది కొత్త సంవత్సరం కాబట్టి ప్రతి చెట్టు కూడా పచ్చగా, ఎక్కడ చూసినా పచ్చదనం అనేది చాలా బాగుంటది. టేస్ట్ తగ్గట్టుగా చింతపండు రసాన్ని అయితే ఉంచుకోవాలి. ఈ విధంగా చింతపండును బాగా పిసికితే దీంట్లో రసం అనేది, గుజ్జు అనేది మనకి వాటర్లో అయితే ఉంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్లో మన బెల్లం అయితే ఈ విధంగా సన్నగా తురుముకోవాలన్నమాట. ఈ విధంగా తురుముకుంటే తొందరగా మెల్ట్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ వేసేస్తారు గడ్డ గడ్డలు గడ్డలుగా. అవి ఆ విధంగా వేయడం వల్ల ఏమైందంటే కరిగిపోవడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది. కాబట్టి మనం అయితే సన్నగా అయితే తురుముకుంటున్నాం బెల్లాన్ని. మనం ఈ విధంగా మనం సన్నగా సన్నగా బెల్లాన్ని తురుముకోవాలి. సన్నగా తురుముకోవడం వల్ల మన బెల్లం అనేది వాటర్లో తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట, కరిగిపోతుంది. పెద్ద పెద్ద పీసులు లెక్క చేసుకుంటే తొందరగా వాటర్లు అనేది కరగదు బెల్లం, కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది. కాబట్టి మనమైతే చాలా సన్నగా తరుముకుంటున్నాం. మ్యాంగోని అయితే మనం ఈ విధంగా ఈ విధంగా కోసుకొని సన్నగా తరుముకోవాలన్నమాట. మ్యాంగో పీసెస్ కూడా మనం ఎంత సన్నగా తరుముకుంటే పచ్చడి కూడా అంత బాగా వస్తుంది. పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ అనేది అంత మంచిగా అనిపించదు. చూడు వీటినైతే మనం చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇంత సన్నగా ఉండాలన్నమాట. ఇంత సన్నగా ఉంటే ఏంటంటే మనం తినేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ పచ్చడి ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది. పీసెస్ కూడా అసలు క్యూబ్స్ లాగా చాలా బాగా వచ్చాయి. మన మ్యాంగోస్ అయితే మన పచ్చళ్ళు అయితే వేసుకోవాలి ఈ విధంగా. చాలా బాగా వచ్చినాయి అసలు పీసెస్ అయితే సన్నగా.
మనం కారం అనేది కొద్దిగా లైట్గా వేసుకుందాం మన కారం, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే కూడా చాలా కారం అయితే అవుతుంది. మన టేస్ట్ తగ్గట్టు అయితే అయితే తక్కువ క్వాంటిటీలో వేసుకుంటున్నా కారం అయితే. కారం వేసిన తర్వాత కొద్దిగా స్ట్రక్చర్ అయితే చాలా చేంజ్ అయింది. వేప పూత అయితే వేసుకుందాం ఇప్పుడు. మనం వేప పూత అయితే ఈ విధంగా తీసుకోవాలి. డైరెక్ట్ వేయడం వల్ల ఏమైందంటే ఆ కాడాలు అనేవి తర్వాత మనం నమిలేటప్పుడు తగిలి మన చేతి లెక్క అనిపిస్తుంది, చాలా చేదు అయితే కొడుతుంది అనమాట ఈ కాడలు అనేవి. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్ మనం ఏంటంటే మనకు అప్పుడు మన తాతల మనం వాళ్ళని చూసి మనం ఇది నేర్చుకున్నాం, కానీ మన ముందు ముందు జనరేషన్ అనేది అసలు ఈ విధంగా అసలు చేసుకుంటారా లేకపోతే ఒకప్పుడు ఈ విధంగా చేసుకునేటోళ్ళు అని చెప్పుకుంటారా ఏమో ఇంకా అసలు. ఈవెన్ ఆ ఆటలు ఆడడానికి కూడా అసలు చాలా బద్ధకాలు అయితే అయిపోతున్నాయి పిల్లలకు కూడా. అప్పుడప్పుడు ఈ విధంగా మనం కూడా బయటకు వచ్చి మన పొలాల దగ్గర మన ఊర్లో మంచి వాతావరణంలో ఈ విధంగా ప్రకృతి వాతావరణంలో ఈ విధంగా చేసుకుంటే మనకి హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం వేప వేప పూతని కూడా మనం అయితే ఇప్పుడు వేసుకుంటున్నాం మన దాంట్లో. మన సాల్ట్, నేను సాల్ట్ అయితే చాలా తక్కువ తీసుకుంటున్నాను నేను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఉగాది పచ్చడి. మనం అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఒకసారి అయితే దీంట్లో కొబ్బరి తురుము కూడా యాడ్ చేస్తున్నాం మనం. కొబ్బరి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మనం కూడా అప్పుడప్పుడు అయితే బయటికి వెళ్ళి ఈ విధంగా నేచర్లోకి వెళ్ళి ఈ విధంగా అప్పుడప్పుడు స్పెండ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడైతే మనం మన సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేద్దాం. ఉగాది పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు నేను మా తమ్ముడు అయితే టేస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు అయితే చాలా బాగా వచ్చింది. ప్రతి ఇంగ్రీడియంట్ కూడా కరెక్ట్ సరిపోయింది, అందుకే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మనకు కూడా మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తే మనకు నెక్స్ట్ ఎలాంటి వీడియోలు కావాలో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా నేను వీడియో అయితే చేస్తాను. నేను ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Subscribe to Satya Explores. Please subscribe to Satya Explores.